అమోరు ఆసుపత్రిలో బర్న్స్ వార్డు ప్రారంభం. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఐసీయూ ఐసోలేషన్ వార్డులతో ప్రత్యేక వార్డు ఏర్పాటు. నగరంలో ఈ తరహా వార్డున్న రెండో ప్రైవేట్ ఆసుపత్రి ఇదే. తెలంగాణ రాష్ట్రంలో సగటున రోజుకు నాలుగైదు కాలిన గాయాల కేసులు వస్తుంటాయి. జిల్లా ఆసుపత్రుల్లో వీటిని చికిత్స చేసే ప్రత్యేక వార్డు లేకపోవడంతో వారంతా హైదరాబాద్కే వస్తారు. కానీ నగరంలో ప్రభుత్వ రంగంలో గాంధీ, ఉస్మానియా ఆసుపత్రుల్లోనే బర్న్స్ వార్డులు ఉన్నాయి. ఇక ప్రైవేట్ రంగంలో అయితే ఇది రెండో ఆసుపత్రి మాత్రమే. పారిశ్రామిక ప్రాంతాలకు అత్యంత సమీపంలో ఉన్న కూకట్పల్లి వై జంక్షన్ వద్ద ఉన్న అమోర్ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు చేసిన అత్యాధునిక బర్న్స్ వార్డును కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మంగళవారం ప్రారంభించారు. ఐసీయూ ఐసోలేషన్ వార్డులతో కూడిన ఈ బర్న్స్ వార్డులో ఏ రకంగా కాలిన గాయాలైనా వాటిని అత్యాధునిక చికిత్సలు అందించడం సాధ్యమవుతుందని వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పరిశ్రమలు అధికంగా ఉండడంతో పాటు హైటెక్ సిటీ దగ్గరలో ఉండడంతో జనాభా కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటుందన్నారు. ఏ చిన్న ప్రమాదం జరిగినా కాలిన గాయాలు అయిన వారు ఎక్కడెక్కడికో వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు అమోర్ ఆసుపత్రిలో ప్రత్యేక బర్న్ వార్డు ఏర్పాటు చేయడంతో ఈ ప్రాంతవాసులు మెరుగైన సేవలు అందుతాయన్నారు. నిపుణులైన వైద్యులు ఉండడంతో పాటు మంచి పరికరాలతో కూడిన వార్డును ఏర్పాటు చేసినందుకు అమోర్ ఆసుపత్రి యాజమాన్యానికి ఎండి కిషోర్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. బాలాజీనగర్ వార్డు కార్పొరేటర్ పగుడాల శిరీష మాట్లాడుతూ వంట చేసేటప్పుడు చాలా మంది గృహిణులు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అగ్ని ప్రమాదాలకు గురవుతున్నారని, అలాంటి సందర్భాల్లో చికిత్సల కోసం దూరభారం వెళ్లాల్సిన అవసరం లేకుండా దగ్గరలోనే ఇంత మంచి చికిత్స అందిస్తున్నందుకు అమోర్ ఆసుపత్రి ఎంతగానో అభినందించాలని అన్నారు. బర్న్స్ వార్డు ప్రారంభోత్సవ సందర్భంగా ఆసుపత్రి ఎండీ ప్రముఖ ortho oncology surgeon doctor Kishore B Reddy మాట్లాడుతూ హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ జిల్లాలోని ఇల్లు పరిశ్రమలో రకరకాల ప్రమాదాలు జరుగుతుంటాయన్నారు. వాటిలో కాలిన గాయాలు అయిన వారికి నాణ్యమైన చికిత్స అందించేందుకు తగిన సదుపాయాలు ఖచ్చితంగా అవసరం అవుతాయని తెలిపారు. ఈ ఆలోచనతోనే మా ఆసుపత్రిలో నాలుగు పడకల ఐసీయూ ఐసోలేషన్ వార్డుతో కూడిన బర్న్స్ వార్డు ఏర్పాటు చేశామన్నారు. ఇందులో డ్రెస్సింగ్కు ప్రత్యేక ఏర్పాటుతో పాటు ప్రతి నిమిషం దగ్గరుండి చూసేందుకు సుశిక్షితులైన సిబ్బంది మా దగ్గర ఉన్నారన్నారు. ఆసుపత్రిలోనే ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ సర్జన్ ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల క్రిటికల్ కేర్ సపోర్ట్ ఉంటుందని తెలిపారు. ప్రత్యేకంగా డ్రెస్సింగ్ రూమ్ ఉంది. చర్మానికి ప్రత్యామ్నాయంగా ఉండే అత్యాధునిక మందులు, డ్రెస్సింగ్లతో కూడిన మెడికల్ స్టోర్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. మూత్రపిండాల డయాలసిస్ సదుపాయంతో కూడిన గదులు, బర్న్స్ వార్డ్ చికిత్సతో ప్రత్యేక శిక్షణ పొందిన నర్సులు ఉన్నారు. డ్రెస్సింగ్ చేసిన తర్వాత శరీర ఉష్ణోగ్రత తగ్గిపోయి రోగులకు వణుకు రాకుండా ఉండేందుకు ప్రతి గదిలో హీటర్ సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. ప్రతి గదికి ప్రత్యేకంగా నర్సు వన్ ఈస్ట్ వన్ ఉంటారని తెలిపారు. ప్రతి గదిలోనూ B P, S P O two, E C G, C V P పరిశీలనలు మల్టీపార్ట్ మీటర్లు అమర్చామని తెలిపారు. ఆపరేషన్ థియేటర్కు దగ్గర ఉండడంతో మరింత సౌకర్యవంతంగా ఉంటుందన్నారు. ప్రత్యేకంగా బర్న్స్ ఫిజియోథెరపీ, ఆర్థోటిక్ సెంటర్ ఉన్నందువల్ల రోగులకు అన్ని అత్యంత సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. ఆసుపత్రికి చెందిన ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ బాదు అభినందన్ మాట్లాడుతూ పరిశ్రమలో రసాయనాల వల్ల కానీ, ఇళ్లలో గ్యాస్ స్టవ్, కిరోసిన్ లేదా పెట్రోల్ లాంటివి పడి అంటుకోవడం వల్ల కాలిన గాయాలు అయినప్పుడు ముందుగా వెంటనే పంపు కింద ప్రవహించే నీటితో ఆ భాగాన్ని కడగాలి. అనంతరం శుభ్రమైన వస్త్రంతో ఆ భాగాన్ని తుడిచి వెంటనే ఆసుపత్రికి తరలించాలి. సుశిక్షితులైన ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ వైద్యులు ఉండడంతో పాటు ప్రత్యేకమైన బర్న్ వార్డు ఉండటం చాలా ముఖ్యం. ఎవరికైనా శరీరంపై కాలిన గాయాలైనప్పుడు వారికి దుస్తులు ఉంటే తీసేసి వెంటనే ఆసుపత్రికి తీసుకురావాలి. గాయాలు మరీ తీవ్రంగా లేకపోతే ఓపీలో చికిత్స చేసి పంపిస్తాం. గాయాల తీవ్రత శాతం ఎక్కువగా ఉంటే ఆసుపత్రిలో చేరుస్తాం. పిల్లలు, వృద్ధులైనా ఆసుపత్రిలో చేరి చికిత్స చేయాలి. ఇన్ఫెక్షన్ రాకుండా చూ ఉండాలంటే ఐసోలేషన్లో పెట్టాలి. అలాగే ఇరవై శాతం గాయాలు దాటితే శరీరంలోంచి నీరు పోతుంది, దానికి సెలైన్లు పెట్టాలి. ఈ చికిత్సలు వెంటనే చేయకపోతే రోగులు షాకులోకి వెళ్ళి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంకా అమోర్ ఆసుపత్రి క్రిటికల్ కేర్ విభాగాధిపతి doctor Sardar, deputy medical superintendent doctor H M Jayasekhar, ఆసుపత్రి సిబ్బంది, నర్సులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, ఆ, ఆ, అందరికీ ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు. ఇవాళ మన అమోర్ అమోర్ హాస్పిటల్ కూకట్పల్లి బాలనగర్ వై జంక్షన్లో burns ward, dedicated burns ward open చేసాం. ఈ డెడికేటెడ్ బర్న్స్ వార్డ్లో అన్ని రకాల బర్న్స్ మనం ట్రీట్ చేయగలము. బర్న్స్ అంటే ఉత్తి మంటలతో కాలినవే కాకుండా కెమికల్ బర్న్స్ కానీ, ఎలక్ట్రిక్ బర్న్స్ కానీ, అన్ని బర్న్స్ మనం ఇక్కడ ట్రీట్ చేయవచ్చు. ఇక్కడ మొత్తం కంప్లీట్ టీమ్, ఒక plastic surgeon, critical care doctor Sardar, plastic surgeon doctor Abhinandan and medical superintendent doctor Jayasekhar, ఈ- ఈ టీం ఆధ్వర్యంలో అన్ని రకాల పేషెంట్స్ని మనం ట్రీట్మెంట్ చేయగలుగుతాము. డెడికేటెడ్ వార్డ్లో మనకి లోపలే ప్రొసీజర్ రూమ్ ఉంది. పేషెంట్ని బయటికి తిప్పకుండా చేయకుండా, డయాలసిస్ కూడా అదే స- అదే సౌప డయాలసిస్ సౌప సదుపాయం కూడా లోపలే ఉంది మనకి. పేషెంట్ని మనం బయట తిప్పకుండా, ఇన్ఫెక్షన్ రాకుండా ఒకటి డెడికేటెడ్ యూనిట్. ఇలాంటి డెడికేటెడ్ యూనిట్ సిటీలో ఇది రెండో రెండో చోట ఉంది. ఒకటి అపోలో డిఆర్డిఏ, తర్వాత మనకి ఇక్కడ ఉంది. ఇలాంటి సదుపాయం ఈ ఏరియాలో లేదు కాబట్టి మేము కల్పిస్తున్నాం. మెయిన్గా ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం కాబట్టి వీళ్ళందరికీ అందుబాటు అందుబాటు ధరలో, అఫోర్డబుల్ ప్రైస్లో ఉండేలాగా, తక్కువ ధరలో ఉండి వీళ్ళందరికీ మంచి వైద్యం ఇవ్వ- ఇచ్చే ఉద్దేశంతో మేము ఈ డెడికేటెడ్ యూనిట్ ఓపెన్ చేసాము.
Good morning. నేను doctor Abhinandan, plastic and reconstructive surgeon ఇక్కడ అమోర్ హాస్పిటల్లో. Thank you అందరూ విజిట్ చేసినందుకు. ఇక్కడ ఈరోజు మనం డెడికేటెడ్ బర్న్స్ వార్డ్ ఓపెన్ చేశాము. అక్యూట్ బర్న్ కేర్లో ముఖ్యమైనవి రిససిటేషన్, షాక్, ఇన్ఫెక్షన్ ఇవి హ్యాండిల్ చేయడం. దీంట్లో మనకు పేషెంట్ ఐసోలేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు మనము బర్న్ కేర్లో ఇంపార్టెంట్ డ్రెస్సింగ్స్ చేయడం. సో దానికి తగ్గట్టు మనకు ఒక procedure room attached to the burns ward ఉంది. అలాగే ఆ, ఇదంతా ఒకటే కాంప్లెక్స్లో ఓటీ, ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది. సో మనము పేషెంట్ ఎక్కడ బయటికి వెళ్ళకుండా మనం కంప్లీట్ వూండ్ కేర్ అక్కడే అదే వార్డ్, అదే కాంప్లెక్స్లో చేయగలుగుతాం. సో మనకు కావాల్సిన అడ్వాన్స్ డ్రెస్సింగ్స్, వూండ్ వూండ్ కేర్లో డ్రెస్సింగ్స్, స్కిన్ సబ్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అలానే మనము ఆపరేషన్ థియేటర్లో మనకు కావాల్సిన బర్న్ సర్జరీకి సంబంధించిన మొత్తం ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంది. అంటే స్కిన్ గ్రాఫ్టింగ్ కానీ, నెగిటివ్ ప్రెషర్ వూండ్ థెరపీ, ఇలాంటి మోడర్న్ థెరపీ, కొలాజిన్ డ్రెస్సింగ్స్ ఇలాంటివి ఎన్నో మనకు కావాల్సిన బర్న్ సర్జరీలో కావాల్సినవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఆ, ఈ చుట్టుపక్కల మనది ఇండస్ట్రియల్ బెల్ట్లో ఉన్న హాస్పిటల్. సో ఈ ఐడిఏ, కూకట్పల్లి, సంగారెడ్డి ఇవన్నీ, బాల్నగర్ ఈ ఏరియాస్లో ఉండే అందరూ వర్కింగ్ క్లాస్ పేషెంట్స్ ఉంటారు ఉంటారు చాలామంది. అలాగే ఇన్ రెసిడెన్షియల్ ఏరియా కూడా ఉంది చాలా. సో డొమెస్టిక్ బర్న్స్ ఇవన్నీ వీళ్ళందరికీ కొంచెం అఫోర్డబుల్ ప్రైవేట్ కేర్ మనం అందించడానికి ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాం ఈ హాస్పిటల్లో. సో హోప్ఫుల్లీ ఇదంతా పబ్లిక్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
Everyone and uh, thanks for coming down in, in the morning. Uh, మన అమోర్ హాస్పిటల్ కూకట్పల్లి వై జంక్షన్లో టూ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అండి. ఇక్కడ డెడికేటెడ్ బర్న్స్ వార్డ్ అనేది ఈ- ఈరోజు కృష్ణారావు గారు అండ్ శిరీష, ఎమ్మెల్యే కృష్ణారావు గారు అండ్ కార్పొరేటర్ గారు శిరీష గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ బర్న్స్ వార్డ్ అనే, డెడికేటెడ్ బర్న్స్ వార్డ్ అనేది ఇది ఈ పార్ట్ ఆఫ్ సిటీలో అసలు ఆ, ఏ ప్రైవేట్ హాస్పిటల్లో లేదు. దా అండ్ ఇక్కడ కూకట్పల్లిలో ఉన్న డొమెస్టిక్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, లేదా ఇండస్ట్రీస్లో ఉన్న కెమికల్ బర్న్స్ కానీ, ఇవన్నీ కేటర్ చేయడానికి అండ్ ఈ ఈ ఆ, ఈ అన్ఫార్చునేట్ పేషెంట్స్ ఎవరైతే బర్న్స్కి అవుతారో వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక ప్రైవేట్ హాస్పిటల్ లాగా అమోర్ ముందరకు వచ్చింది. దానికి మన క్రిటికల్ కేర్ హెడ్ డాక్టర్ సర్దార్ గారు and Doctor Abhinandan, who is the plastic and reconstructive surgeon, along with Doctor Jayashekar, who is our deputy deputy medical superintendent, వీళ్ళ ఆధ్వర్యంగా ఈ ట్రీట్మెంట్ అనేది uh, అవుతుంది. Doctor Sardar will update about.
Thank to all of you and Doctor Kishore Reddy గారు చెప్పినట్టు this burns is a special needs a special attention. All the hospitals doesn't have this burns unit except Apollo డిఆర్డిఓలోనే ఉంది dedicated unit. Dedicated in the sense we have to have a separate wards for this because వీళ్ళలో ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So we need to take care of specially the infection and mortality కూడా ఎక్కువ ఉంటుంది. సో డెడికేటెడ్ అంటే రూమ్స్ సెపరేట్గా ఉండేసేసి with separate burn staff, totally separate staff. And <clears throat> ఈ బర్న్స్లో ఇంకో special other thing, peculiar thing is that mortality is very high compared to other. So దానికోసం అనేది plastic surgery and critical care and other orthopedic surgeries if needed. So they all team work, this all team work to bring up the patient completely safe. And for that we here we are having all that stuff, staff and care, I C U care to take care of the burns patients. And uh, we welcome this uh, uh, unit uh, and we do the best to take care of our patients. And the patient come come, come with a lot of confidence so that we can bring the best outcome to the patient.